భవిష్యద్ద్రష్టలందరి కాలజ్ఞానం ప్రకారం ఈ కలియుగ ప్రథమ పాదం సంధికాలంలో భూమిపై అయోనిజులుగా ప్రవేశించి ఉన్న భగవత్ మాతృకావతార kalki పురుషుడు శ్రీ ఉల్లలిత లలితా పరమేశ్వరి అమ్మవారి మహామాతృకా సూక్ష్మ ధర్మావతారం. నైమిశారణ్య క్షేత్ర వ్యాస పీఠాధీశులు శ్రీ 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 అనిల్ కుమార్ శాస్త్రీజీ, శ్రీ మహాధర్మపుత్రుడు శ్రీ శ్రీ వీర ధర్మేంద్ర స్వామి ఇరువురూ ప్రకటిస్తున్న భగవదవతార ఆగమనం, ధర్మ సంస్థాపనం, అవతార ప్రకాశనం మొదలైన అపూర్వ అంశాలతో కూడిన విశిష్ట కార్యక్రమం.
పరమ గురువరేణ్యులు శ్రీ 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 అనిల్ కుమార్ శాస్త్రి స్వామి మహారాజ్ వ్యాస పీఠాధీశులు, శ్రీ వేదవ్యాస ధామ్ నైమిశారణ్య పవిత్ర పుణ్యక్షేత్రం, ఉత్తరప్రదేశ్, భారతదేశం నుండి విచ్చేశారు. వారికి ప్రణామములు. శ్రీ మహాధర్మ నిర్వాహకులు శ్రీ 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 వీరధర్మేంద్ర స్వామి వారు, శ్రీగిరి క్షేత్రం, కర్ణాటక రాష్ట్రం, భారతదేశం. వారు శ్రీ మహాధర్మపుత్రులుగా కూడా ఖ్యాతి. వారికి దండవత్ ప్రణామములు.
kalki అవతార రహస్యాలు మీ హయాన్ టీవీలో.